నంద్యాల పట్టణం ఉప్పరిపేటకు చెందిన మాజీ సైనికుడు తాళ్లపల్లి వీరయ్యకు చెందిన ఆస్తులను అక్రమంగా తప్పుడు ధృవపత్రాలను సృష్టించి స్వాధీనం చేసుకుని భూ కబ్జాకు పాల్పడిన బిల్డర్ పబ్బతి వేణుకు అండగా ఉంటారా లేదా మాజీ సైనికునికి న్యాయశాఖ మంత్రి ఫరూక్ అండగా ఉంటారా తేల్చుకోవాలని సిపిఐ నేతలు సుంకయ్య, రంగనాయకులు, బాబా ఫక్రుద్దీన్ ప్రశ్నించారు. ఈ మేరకు వారు మాజీ సైనికునికి పేద ప్రజలకు చెందిన ఆస్తులను కబ్జా చేసిన బిల్డర్ పబ్బతి వేణుపై విచారణ చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
నంద్యాల పట్టణానికి చెందిన పుర ప్రముఖులు, ఆర్యవైశ్యులు, గౌరవనీయులు తాళ్లపల్లె వీరయ్య గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, అదేవిధంగా నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి. ఆయనకు సంబంధించిన గ్రామ కంటక భూమి ఇవాళ నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ బిల్డర్ అతను దీన్ని మాయ మాటలతో, మోసపూరితమైన తప్పుడు ధృవపత్రాలతో ఇవాళ మనం చూస్తున్నాం వెనకల ఐదు అంతస్తుల భవనము కడుతున్నారనే దానికి సాక్ష్యం. మేము ఇవాళ చెప్పేది ఒకటే, ఈ నంద్యాల పట్టణంలో అనేక ప్రభుత్వ భూములు ఉన్నాయి, అనేక మాజీ సైనికుల భూములు ఉన్నాయి. ఈ పబ్బతి వేణు ఈ నంద్యాల పట్టణానికి వచ్చినప్పటి నుండి దాదాపు ముప్పై రెండు భవనాలు కట్టినాడు. ఆ ముప్పై రెండు భవనాలకు కూడా ఏ దానికి కూడా సరైన పత్రాలు లేవు. అదేవిధంగా వాటిని చూస్తే ఈ ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్ కానీ, ప్రభుత్వ రెవెన్యూ అధికారులు కానీ తన మాయ మాటలతో మోసపూరితమైన డబ్బులు తీసుకొని ఇవాళ ఇట్లాంటి భవనాలు కట్టిస్తూ ప్రజలకు తక్కువ రేటు ఇస్తూ అని చెప్పి భవనాలు అమ్ముతున్నాడు. మేము సిపిఐ పార్టీగా చెప్పేది ఒకటే, ఇలాంటి మోసపూరితమైన వ్యక్తుల దగ్గర ప్రజలు తీసుకున్న భవనాలు చాలా నాసిరకంగా ఉంటాయి. కానీ అటువంటి భవనాలు కొనేటప్పుడు కూడా మీరు ఆ స్థిరాస్తి ఎవరిది ఉంది, ఎవరికి ఎవరి పేరులో ఉంది అనేది కూడా సాక్ష్యాధారాలు తీసుకోండి. లేకుంటే పోతే రాబోయే కాలం మీకు అనేక ఇబ్బందులు వస్తాయి. మేము ఇలా ఇవాళ సిపిఐ పార్టీగా చెప్పేది ఒకటే, ఈరోజు పబ్బతి సంపాదించిన ఆస్తులు అనేకము, ఇలాంటి అన్యాయక్రాంతంగా సంపాదించిన ఆస్తులు అనేకం ఉన్నాయి. వాటిపై కూడా సిబిసిఐడి చేత విచారణ జరిపించి ఆయన పైన చట్టపరమైన చర్యలు చేపట్టాలని. ఎందుకంటే మొన్ననే చూసాం, పద్మావతి నగర్లో మాజీ సైనికుడు అతనికి వచ్చిన భూమిని ఈరోజు పబ్బతి వేణు తన తప్పుడు పత్రాలతో అవి స్వాధీనం చేసుకుంటే దాన్ని వ్యతిరేకిస్తే సా ఇక్కడున్న కొంతమంది పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. ఇది ఇదేమని ప్రశ్నించిన వారి పైన కూడా తన అనుచరులతో దాడి చేస్తున్నారు. కాబట్టి మేము ఇలాంటి సిపిఐ పార్టీగా ఇలాంటి అనేకం సాక్ష్యాధారాల దగ్గర మా దగ్గర ఉన్నాయి, ఇవన్నీ తీసుకొని పోతాం. ఇక్కడున్న స్థానిక మంత్రివర్యులు కూడా మంచి పేరున్న వాళ్ళు, కానీ ఈరోజు ఈ పబ్బతి వేణు నేను ఫరూక్ గారి అనుచరులను చెప్పుకుంటూ ఇవాళ అనేక అవినీతి అక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి దయచేసి ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ఇలాంటి తప్పుడులను దూరం పెట్టాలని, అదేవిధంగా ఇలాంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పబ్బతి వేణుపై ప్రభుత్వ చర్య ప్రభుత్వ చట్టపరమైన చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో ఆయన ఆక్రమించిన ప్రభుత్వ భూములు కానీ ప్రైవేటు భూములు కానీ తప్పుడు ధృవపత్రాలు చేసిన భూములలో కూడా స్వాధీనం చేసుకోకపోతే సిపిఐ పార్టీగా ఎర్ర జెండాలు పాతి పేద ప్రజలకు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మున్సిపల్ అధికారులకి, మున్సిపల్ చైర్మన్గా చైర్మన్ గారికి నేను సిపిఐ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్గా డోన్లో పనిచేస్తా ఉన్నాను. మీరు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మున్సిపల్ కమిషనర్ గారికి ఏదైతే దొంగ రికార్డులతోనో అక్రమంగా లేఅవుట్లు వేయించుకున్నాడో, మరి కూడా పర్మిషన్ తీసుకున్నాడో వీటన్నిటిని రద్దుపరుస్తూ మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసి ఇలాంటి అక్రమలు చేసేటువంటి భూ కబ్జాదారులపైన క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసి రాష్ట్ర స్థాయి అలాగే జిల్లా కలెక్టర్ గారికి పంపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మున్సిపల్ కౌన్సిల్ సభ్యులకు, మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి సిపిఐ మున్సిపల్ కౌన్సిలర్గా ఒక భారత పౌరుడుగా ఇలాంటి భూ కబ్జాదారులకు తన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. మాజీ సైనికులకు, ఆ స్వతంత్ర సమేతలకు అండగా నిలబడేటువంటి నిలబడాల్సినటువంటి అవసరం, న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మున్సిపల్ కౌన్సిల్కు ఉందని చెప్పి మీరు ఆ ఆ గుర్తించి బాధ్యతతో ఇవన్నీ మరి సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మనవి చేస్తా ఉన్నాం.
మున్సిపల్ కౌన్సిలర్లో ఉన్నటువంటి వాళ్ళు, మేము సిపిఐగా మాకేమి ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. మేమేమి ప్రజలకి ఇలాంటి మోసాలు చేసే వాళ్ళని చెప్పడమే మా డ్యూటీ. మా పైన లేనిపోయిన ఆరోపణలు చేసినా మేము భయపడేటువంటి వాళ్ళం కదా. ఎవరైతే ప- పబ్బతి వేణు ద్వారా నష్టపోయినటువంటి కుటుంబాలకి అండగా ఉండి వాళ్ళతో ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు ఒక వాళ్ళే ఈరోజు తాళ్లపల్లి వీరయ్య కుటుంబ సభ్యులు కోర్టులో పోతే కోర్టులో లిటిగేషన్ ఉన్న దాన్ని శివపురం నాగ రామసుబ్బయ్య, నారాయణ, అదేవిధంగా నా పద్మ దంపతులకు సంబంధించిన ఆస్తిని ఈయన చైర్మన్ గా ఉండి పిఐవిసి గ్రూప్ చైర్మన్ గా ఉండి ఇతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటా ఉన్నాడు. కాబట్టి ఇది ప్రజలకి మరొకసారి మోసం చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ని పెట్టాం. దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా రేపు మున్సిపల్ కౌన్సిల్ జరిగితే ఆ మున్సిపల్ కౌన్సిల్ ఈ ఆధారాలతో సహా అక్కడ ఫిర్యాదు చేస్తాము. ఆ తర్వాత సిబిసిఐడి ద్వారా విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.